అందరికీ నమస్కారం. దసరా sharannavaratri ఉత్సవాలలో నాలుగవ రోజుకు స్వాగతం. ఈరోజు కనకదుర్గ అమ్మవారిని కూష్మాండ దేవి రూపంలో పూజిస్తారు. కూష్మాండ అనే పేరుకు కు అంటే చిన్న, ఊష్మ అంటే శక్తి లేదా వేడి అని, అండ అంటే విశ్వం అనే మూడు పదాల కలయిక తన శక్తితో సమస్త విశ్వాన్ని సృష్టించింది కాబట్టి అమ్మవారిని ఆదిశక్తి అని అంటారు. పురాణాల్లో చెప్పబడిన ప్రకారం సృష్టి మొదట్లో అంతా చీకటితో కప్పబడి ఉండగా అమ్మవారు తన చిరునవ్వుతో గుమ్మడి ఆకారంలో సమస్త బ్రహ్మాండాన్ని సృష్టించారు. అందుకే అమ్మవారిని కూష్మాండ దేవి అని అంటారు. ఈ సమస్త విశ్వంలోని శక్తి అమ్మవారి నుండే ఉద్భవించింది. తన తేజస్సుతో సూర్యమండలికి కూడా శక్తిని, వెలుగును ప్రసాదించిందని పురాణాలు చెప్తాయి. కూష్మాండ దేవి అమ్మవారు సింహవాహనంపై కూర్చుంటారు. ఈ అమ్మవారికి ఎనిమిది చేతులు ఉంటాయి. ఆయుధాలు, జపమాల, కమండలం, అమృత కలశం ధరించి ప్రకాశవంతమైన రూపంలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారి కాంతిలో సూర్యలోకమంతా వెలుగుతూ ఉంటుంది. sharannavaratri ఉత్సవాలలో కూష్మాండదేవిని పూజించడం వలన భక్తులకు ఆయుష్, ఆరోగ్యం, ధనవృద్ధి కలుగుతాయి. శక్తి, ఉత్సాహం, ధైర్యం పెరుగుతాయి. భక్తుల జీవితంలో చీకట్లు తొలగి జ్ఞానకాంతి వెలుగుతుంది. కూష్మాండదేవికి నైవేద్యంగా పాయసం, కూరగాయలతో చేసినటువంటి వంటకాలు, అదేవిధంగా గుమ్మడికాయతో చేసినటువంటి వంటకాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల ఆరోగ్యం, ఆయుష్, శక్తి పెరుగుతుందని పురాణ విశ్వాసం ఉంది. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఓం దేవ్యై కూష్మాండాయై నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవరాత్రి సిరీస్లో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.